చూడండి, కాకరకాయ చూస్తే అర్థమైపోతున్నట్టుంది. కాకరకాయ పులుసు అండి. కాకరకాయ పులుసు అన్న గ్రే అన్న ఒకటేనండి. ఇది గ్రే అండి, కాకరకాయ గ్రే. ఇలా ప్రిపేర్ చేసుకోవాలంటే దీంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏంటో, దీనికి చేదు లేకుండా ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి, ఫుల్ వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు కాకరకాయ పులుసు చేయబోతున్నాను అండి. కాకరకాయతో అండి, కాకరకాయతో పులుసు చేయబోతున్నాను. ఇదిగోండి, కాకరకాయలు అర కేజీ కాకరకాయలు అండి. 5 కాకరకాయలు తీసుకున్నాను. ఈ కాకరకాయలు బాగా చిక్కు తీసుకోవాలండి. ఇలా దీంతో పై పైన ఇలా చిక్కు తీసుకోవాలి. నేను చిక్కు తీసి పెట్టానండి. ఇలా పై పైన చిక్కు తీసేసి శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలండి ముక్కలు. మన ఇష్టం అంటే లావు అయితే లావు, సన్న అయితే సన్న. నేను మినిమం సైజు కట్ చేస్తున్నానండి. మీరు కూడా ఇలా చిక్కు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఫస్ట్ మన గ్యాస్ కట్టుకొని బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకొని 2 గంటలు ఆయిల్ పోసుకోవాలి. ఈ గంటతో 2 గంటలు ఆయిల్. చూడండి, ఆయిల్ వేడెక్కిందిగా. ఇప్పుడు మన కాకరకాయలు ముక్కలుగా కట్ చేసుకున్నాక చూడండి, కాకరకాయలు అంతా ఈ ఆయిల్ వేసేసాంగా, ముక్కలంతా ఆయిల్ వేసేసాం కదా. ఇవి బాగా వేయించుకోవాలండి. ఈ ముక్కల్ని ఈ ఆయిల్లో మనం బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయిపోవాలండి. మెత్తగా అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకున్నామండి, ఒక ప్లేట్లోకి తీసుకున్నాం మనం. ఈ ప్లేట్లోకి ఇట్లా మొత్తం తీసేసుకున్నాం. మంట తగ్గించుకోవాలండి, సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇట్లా మొత్తం తీసేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని అదే ఆయిల్ అండి, ఇదిగోండి, అదే ఆయిల్లో కొంచెం పోపు దినుసులు వేసుకుందాం. ఇదిగోండి, కొంచెం పోపు దినుసులు వేసుకున్నాక కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. పెద్ద సైజు ఒక పెద్ద ఉల్లిగడ్డ అండి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం వేగనీయాలండి ఉల్లిగడ్డలు కొంచెం. చూడండి, ఉల్లిపాయ కూడా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు టమాటాలు 4 అండి, చిన్న చిన్న సైజు టమాటాలు 4 కట్ చేసుకున్నాము. టమాటాలు కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలు 4, అవి కూడా వేసి చక్కగా కలుపుకోవాలండి. టమాటాలు ఉల్లిపాయలు మగ్గిపోవాలి. ఇదిగోండి, టమాటాలు చక్కగా మనకి మగ్గిపోతున్నాయండి. ఈ టమాటాలు మగ్గే లోపల పక్కన బాండి పెట్టుకొని దీనికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఫస్ట్ గ్యాస్ పెట్టుకొని చిన్న బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకొని ఒక పావు స్పూను మెంతులండి, పావు స్పూను మెంతులు వేసుకోవాలి.
పావు స్పూను జీలకర్ర, స్పూను నూగులండి, నూగులు ఒక స్పూను. ఈ మొత్తం లైట్గా వేయించుకోవాలండి. చిన్న సిమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి. కొని చల్లార్చినాక మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చక్కగా మనం వేయించేసుకుందామండి. వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకున్నామండి. పొడి మిక్సీ పట్టాలండి. చూడండి, వేగినాయి కదా. ఇది నేను ఇప్పుడు తీసేసి మిక్సీ పట్టేద్దాం. చల్లార్చినాక మిక్సీ పడదాం. ఇదిగోండి, చక్కగా మనకి టమాటాలు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు పసుపు అండి, ఒక పావు స్పూను పసుపు, కారం వచ్చేసి 2 స్పూన్లు కారం అండి. ఇదిగోండి, ఈ స్పూన్తో 2 స్పూన్లు కారం. ఇందాక మనం మసాలా వేసుకున్నాం కదా, ఇదిగోండి ఇందాక మనం పొడి చేసుకున్నాం కదండి, నూగులు జీలకర్ర కొంచెం మెంతులు వేసుకొని ఆ పొడి కూడా ఇలా వేసేసుకోవాలి. మొత్తం పొడి కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు మనకు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. మనం ఉప్పు ఎక్కడ వాడలేదు, ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి మనకు సరిపోయినంత ఉప్పు. ఇదిగో నేను ఒక స్పూను ఉప్పు వేస్తున్నా, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చండి. ఒక స్పూన్ ఉప్పు. చింతపండు ఒక చిన్న సైజు అండి, ఒక చిన్న చిన్న గోలీ సైజు చింతపండు తీసుకొని ఆ రసం బాగా పిండుకోవాలండి. ఒక చిన్న సైజు చింతపండు తీసుకొని నానేసుకొని ఆ పిప్పి తీసేసి ఆ రసం అండి, ఇదిగోండి ఆ రసం ఇలా పోసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం రసం ఇది పులుసు పెట్టుకున్నాం కదా, ఈ పులుసులోకి ఇందాక కాకరకాయలు వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ ఇలా వేసేసుకోవాలి చక్కగా. ఈ మొత్తం ఇప్పుడు కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకుందామండి. చూడండి, చక్కగా మనకి కర్రీ ఆయిల్తో అసలు చూడండి మనకి కాకరకాయ పులుసు అండి, గ్రేవీ అండి, మరీ పులుసు కాదు, గ్రేవీ కాకరకాయతో. కాకరకాయ ఇష్టపడిన వాళ్ళు ఎవరండి? కాకరకాయ చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి. వారంలో ఒక్కసారన్నా తినాలండి ఇలా కాకరకాయ. వారంలో ఒక్కసారన్నా పిల్లలకి ఇలా చేసి పెట్టాలి. పిల్లలవైనా పెద్దవాళ్ళవైనా ఎవరైనా తినొచ్చండి కాకరకాయ పులుసు గ్రేవీ చాలా బాగుంటుంది. ఇప్పుడు అయిపోయిందండి, ఈజీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకొని దించేసుకున్నాం. చూడండి, కొత్తిమీర వేసేసుకొని ఇట్లా కొత్తిమీర పైన వేసేసుకొని దించేసుకున్నాం. చూడండి, కొత్తిమీర వేసుకొని ఇట్లా కలిపేసుకొని దించేసుకున్నాం అండి. ఉప్పు కూడా మనకి కరెక్ట్గా సరిపోయిందండి. కాకరకాయ పులుసు అయిపోయిందండి. దించేసుకుందాం. బాయ్ అండి.